నేను పాదయాత్ర చేస్తుంటే ఎంత బాధ అవుతుందంటే, నేను ఏ ఊర్లో అయితే రాత్రిపూట నిద్రపోతానో ఆ ఊర్లో కరెంటు బంద్ అయిపోయేది. వాళ్ళు వచ్చి అడిగేది, బిడ్డ నీకంటేనేమో జనరేటర్ పెట్టుకున్నావు, నీ వల్ల మా ఊరంతా కరెంట్ అంధకారం అయింది, కరెంటు పోయింది, ఈ దోమలు కరిచిన బిడ్డ రాత్రి నిద్రలేదన్ను. అంటే ఏ ఊరికైతే నేను పోతానో, ఆ ఏ ఊర్లో అయితే పడుకుంటానో ఆ ఊర్లో కరెంటు బంద్. నేను ఏ ఊర్లో అయితే మెసేజ్ పెట్టి ఇగో పలానా ఊరికి ఉదయం 10 గంటలకు వస్తా, పలానా ఊరికి నేను 12 గంటలకు వస్తా, పలానా ఊరికి నీకు 2 గంటలకు వస్తా అంటే ఈ 10 గంటల నుంచి మొదలుపెట్టి 5 గంటల వరకు అందరినీ బస్సులలో ఎక్కించుకొని చెట్ల కిందికి తీసుకుపోయేది. అంటే ఈటల రాజేందర్ వచ్చేంత వరకు ఊర్లలో ఎవరు ఉండద్దు అని, వారి మాటలు వినద్దని ఇది అన్ని గ్రామాల్లో. ఇంకా ఏం చేసేది, ఏ 4 గ్రామాలలో ఏ 5 గ్రామాల్లో నేను పోతానో అంతకంటే ముందు రోజే వాళ్ళందరినీ ప్యాక్ చేసేసేది. నాతో ఉన్నటువంటి మా అధ్యక్షులు కావచ్చు, గ్రామ కమిటీ అధ్యక్షులు కావచ్చు, అందరినీ ప్యాక్ చేసేది. నేను పోయే వరకు ఏందా అంటే ఆయన వెళ్ళిపోయిండు అన్నా, ఈయన వెళ్ళిపోయిండు అన్నా, ఎట్లా వెళ్ళిపోయిండంటే అంత ప్యాక్ చేసినన్నా అనేది. అంటే ప్రతి వ్యక్తికి వెలగట్టిండ్రు, ప్రతి వ్యక్తికి వెలగట్టిండ్రు. వార్డు మెంబరా నీకింత వెల, సర్పంచివా నీకింత వెల, ఎంపీపీవా నీకింత వెల, నువ్వు గ్రామ అధ్యక్షుడివా ఇంత వెల, నువ్వు కుల సంఘ పెద్దవా ఇంత వెల, నీకు 50 ఓట్లు వస్తాయా నీకు ఇంత వెల. నీ ఆత్మగౌరవానికి వెలగట్టిన చరిత్ర ఇలా కేసీఆర్ అని చెప్పి మనం చేస్తున్నా. కేసీఆర్ది అలా.